హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసా నిరీక్షణకు తెర, అకౌంట్లోకి 7,500, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. నిన్నటి వరకు తెలంగాణ రైతు రుణమాఫీ గురించే మాట్లాడుకున్నారు. ఎవరి నోట విన్నా రుణమాఫీ డబ్బులు జమ అయ్యా లేదా అనే చర్చించుకున్నారు. ప్రభుత్వం 3 దఫాలుగా 2 లక్షల లోపు రుణమాఫీ చేసింది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల అకౌంట్ పాస్బుక్, ఆధార్ కార్డులలోని పేర్లు తప్పు ఉండడం, 2 లక్షల కంటే ఎక్కువ తీసుకున్న అదనపు డబ్బు బ్యాంకుకు తిరిగి చెల్లించకపోవడం వారి అకౌంట్లోకి రుణమాఫీ జమ కాలేదు. అర్హులైన వారికి వివరాలు గ్రామాల వారీగా అధికారులు సేకరిస్తున్నారు. ఈ నెలాఖరులో మాఫీ కాని వారికి మాఫీ నిధులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా రైతు భరోసా ఎప్పుడు అమలు చేస్తారో చర్చ ప్రస్తుతం నడుస్తుంది. రైతు భరోసా వ్యవసాయ పెట్టుబడి సాయం కోసం రాష్ట్రంలోని రైతులకు ఒక ఎకరానికి ఉన్న వారికి సంవత్సరానికి 15,000 అకౌంట్లో జమ చేస్తున్నామని, కౌలు రైతులకు కూడా ఈసారి జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. రైతు భరోసా కింద ఎకరానికి ఏడాదికి 15,000 అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి ఉందని వ్యవసాయ శాఖ మంత్రి స్పష్టం చేశారు. ఈ పథకం అమలు చేస్తే కొత్త మార్గదర్శకాలను సిద్ధం చేసేందుకు ఇటీవల క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రైతులు, నిపుణులు మరియు ఇతర వాటాదారులు సంప్రదింపులు జరుపుకోవడం జరిగింది. వచ్చే నెలాఖరు లోపు రైతు భరోసా నిధులు రైతు ఖాతాలోకి జమ చేయనున్నారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పెట్టుబడి పథకం అనేది నిరూపంగా అన్నారు. గుట్టల రోడ్లకు కూడా రైతు బంధు నిధులు ఇచ్చారని మండిపడ్డారు. అలాగే ఇక నుంచి అలా ఉండదు, అర్హులైన మాత్రమే రైతు భరోసా నిధులు జమ చేస్తామని చెప్పడం వచ్చే నెల చివరి వారం రైతు భరోసా నిధులు జమ కానున్నాయని, ఎకరానికి 7,500 చొప్పున ఈ నిధులు రైతు అకౌంట్లోకి నేరుగా పడతాయని చెప్పడం జరిగింది. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం ఏటా 6,000 అందిస్తుంది. 6,000 రూపాయలు PM Kisan ద్వారా రైతు అకౌంట్లోకి జమ చేస్తున్నారు. ఈ విషయం తెలిసిందే. 18వ విడత 2,000 కూడా అందించే నెలలో జమ కానున్నాయని, దీంతో రైతులకు డబుల్ ధమాకాలా ఒకేసారి 9,500 పెట్టుబడి సాయం కింద అకౌంట్లో రానున్నాయని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.